రాముడు సుగ్రీవుడితోటి ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు. మనకు తెలుసు, కిష్కిందలో సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి హనుమంతుడు పట్టుకొచ్చాడు రాముణ్ణి. ఇద్దరు కలిసి మనిద్దరి కష్ట సుఖాలు పంచుకుందాం అని ఇద్దరు కూడా చెయ్యి చెయ్యి పట్టుకున్నారు. ఇదిగో కరచాలనం చేసుకున్నారు. ఇక నుంచి ఇట్లా ఉందాం అని ఇద్దరు కూర్చున్నారు. ఇప్పుడు నీ సంగతి చెప్పాయా అంటే నీ సంగతి చెప్పు, నీకు నేనేం చేయాలి, నీకు నేనేం చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇష్యూ అదే కదా, సరే చేద్దామని కూర్చున్నారండి. ముందర సుగ్రీవుడు అడిగాడు, రామా విన్నాను బహుశా, ఎందుకంటే ఇందాక మా వాళ్ళు చెప్పారు నాకు, నువ్వు నేను ఒకే స్టేటస్లో ఉన్నావయా, ఎందుకంటే నీకు రాజ్యం పోయింది, నాకు రాజ్యం పోయింది, నిన్ను మీ సోదరులు బయటికి తోసేశారు, నన్ను మా సోదరుడు బయటికి తోసేశాడు, నీ భార్యని ఎవడో ఎత్తుకుపోయాడు, నా భార్యని ఎవడో ఎత్తుకుపోయాడు, ఇప్పుడు నీకు రాజ్యం లేదు, నాకు రాజ్యం లేదు, నువ్వు అడవుల్లో తిరుగుతున్నావు, నేను అడవుల్లో తిరుగుతున్నాను, అంచేత మన ఇద్దరి స్టేటస్ ఈక్వల్ అయ్యా అన్నాడండి. ఎంత గొప్ప ఈక్వాలిటీ చూడండి. ఇప్పుడు రాముడు ఏం మాట్లాడలేదు, ఎందుకంటే మరి ఇప్పుడు తను ఆయన మీద ఆధారపడి వచ్చాడు కదా, అంచేత ఆయన ఏమన్నా పడాలి ఇప్పుడు. సరే అన్నాడు ఆయన. సర్లే కూర్చో, పాపం రావణాసురుడు భార్య ఎత్తుకుపోయాడని చెప్పి నేను కూడా విన్నానులే, సరే అసలు ఏం జరిగిందో నాకు ఆ సన్నివేశం చెప్పవా అన్నాడు. అంటే పాపం రాముడికి సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుపోయాడు అనే విషయం చెప్పాల్సి వచ్చేటప్పటికీ దుఃఖాన్ని తట్టుకోలేకపోయాడంటే. ఎందుకంటే నన్ను నమ్ముకుని వచ్చింది సీతమ్మ, రాజ్య సుఖాలు వదులుకుని వచ్చింది సీతమ్మ. అడవిలో ఉండేటప్పుడు ఆవిడని కాపాడాల్సిన బాధ్యత నాది. అలాగ కాపాడాల్సి ఉంటూ ఉండగా ఏం చేయడం చేత కాకుండా రావణాసురుడు ఎత్తుకుపోయేటట్టుగా నేను ఉండాల్సి వచ్చింది. ఎంత కష్టాలు పడుతోందో ఆవిడ పాపం, ఎంత చేతకాని వాడిని అయిపోయాను నేను, ఎందుకు ఇలాంటి పని చేశాను నేను అని పాపం బోరుని ఏడిచేస్తున్నాడండి. సుగ్రీవుడు పక్కన కూర్చుని, రామ అంతలా ఏడవకూడదు, కష్టాలనేవి మనిషికి వస్తుంటాయో, నాకు కూడా కష్టం వచ్చింది చెప్పాను కదా, నీకు కష్టం అలాంటిది, నాకు కష్టం అలాంటిదే, కానీ నేను చూడు నీలాగా ఏడుస్తున్నానా? నేను ప్రాకృతుణ్ణి, సామాన్యుణ్ణి, నేను సామాన్యుడైనటువంటి నేను కూడా ఇంతలా ఏ ఇలాగా మరీ బొత్తిగా అలా దొలి దొలి ఏడవట్లేదే, నువ్వు మహాత్ముడు అని అంటుంటారయ్యా అందరూ నిన్ను, మరి నువ్వు ఇలా ఏడవచ్చును అన్నాడండి.
అదే పాపం రాముడికి కూడా తన కష్టం కాదు, సీతమ్మ కష్టాన్ని తలుచుకునేటప్పటికి పాపం తను తట్టుకోలేకపోయాడు. ఒక్కసారి పాపం ఎమోషనల్ అయిపోయాడు, అవుట్ బర్స్ట్ అయిపోయాడండి. భోరుమని ఏడిచేశాడు ఆయన. ఏడిచేపటికి పక్కన కూర్చున్నాడు. ఏనో నచే నచేవమహం శోచామి ప్రాకృతోపి సన్, నేను నీలాగా అంతలే ఏడవట్లేదు చూసావా, మనస్సుకి దిట ఉండాలోయ్, మనస్సు గట్టిగా ఉండాలి అన్నాడండి. కోతిగాడి చేత ఇలాంటి సలహా ఇప్పించుకోవాల్సి వచ్చింది. ఈ పాపం ఈయనేమో రాసబిడ్డడు, ఆయనేమో కోతిగాడు, ఆయన చేత ఇలాంటి సలహా పుచ్చుకోవాల్సి వచ్చింది పాపం రాముడికి. పక్కన లక్ష్మణుడికి ఒళ్ళు మండుతోంది. పాపం విన్నాడు రామచంద్రుడు. సో సారీ, నేను కొంచెం ఎమోషనల్ అయిపోయాను, తట్టుకోలేకపోయాను, బాధ వచ్చేసింది, that's okay that's okay అని పాపం కాసేపు తన్ని తాను తమాయించుకుని తన శోకాన్ని కాస్త కంట్రోల్ చేసుకుని, సర్లే సరే ఇవన్నీ అలా పక్కన పెట్టేసేయి, నా కష్టానికే ఉందిలే, నీలాంటి వాడు దొరికాడు కదా, నీలాంటి మంచి స్నేహితుడు, కష్టం వచ్చినప్పుడు ఓదార్చేటటువంటి స్నేహితుడు దొరకడం మాటలా, నీలాంటి వాడు నా పక్కన కూర్చుని నన్ను ఓదారుస్తుంటే ఇంకా నాకు లోటు ఏమిటయ్యా, నువ్వు చాలా గొప్పవాడివి, చాలా సంతోషం. సరే ఇంతకీ ఇప్పుడు నీకు సంగతి ఏమిటో చెప్పు, ఇప్పుడు నీకు నేను ఇప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, నాకు సంగతి సీతని వెతకడం అని తర్వాత చూద్దాం, ఎందుకంటే నువ్వు నాకు ప్రామిస్ చేసావు రామా నీకేం దిగులు లేదు, సీతని మేము వెతికిస్తా ఉన్నాం కదా, నీకెందుకంత బెంగ అన్నాడు. ఇంతలా ధైర్యం చెప్పేవాడు ఎవడుంటాడే నాకు ఇలాంటి అడవిలో, అందులోనూ నువ్వింత గొప్పగా ధైర్యం చెప్తున్నావు నాకు, అసలు ఇదే చాలునయ్యా, చాలా సంతోషం, సరే that's okay, ఈ ఇష్యూ పక్కన పెట్టు. సరే ముందర ఇప్పుడు నీ సంగతి నీకేం చేయాలో నేను చెప్పాయా ముందర, ఎందుకంటే నీకేదో చేస్తేనే, నీకు రాజ్యం వస్తేనే అప్పుడు కదా నువ్వు నాకు చేయగలిగేది, అప్పటిదాకా ఏం చేయలేవు కదా. సరే నీ సంగతి చెప్పాయా అన్నాడండి. సుగ్రీవుడు తనకి రాజ్యం ఎలా మొట్టమొదట ఉండేదో, వాలి ఎట్లా తరిమి బయటికి కొట్టేశాడో, తన భార్యని ఎట్లా ఆయన తీసుకువెళ్ళిపోయాడో అది చెబుతూ పాపం దొల్లి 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 ఏడవడం ప్రారంభించాడండి. ఎవరు? సుగ్రీవుడు. ఇప్పటిదాకా రాముడికి చెప్పాడండి సలహా, నేను ఏడుస్తున్నంటయా, నచ నచ అహం ఏవం విధం శోచామి అన్నాడు ఆయన. నీలాగా నేను ఏడుస్తున్నానా, ఏడకూడదమ్మా అని భుజం తట్టినటువంటి ఇదే సుగ్రీవుడు ఎదటి వాడికి చెప్పాలంటే ప్రతివాడు వ్యాసుడంతా పరాశరుడంతా గొప్పవాళ్ళు అయిపోతారటండి. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాహ. ఎదటి వాడికి చెప్పాల్సి వచ్చేటప్పటికండి, తన దాకా వచ్చేటప్పటికి కానీ తెలియదండి. తన సంగతి తను చెప్పుకోవాల్సి వచ్చేటప్పటికి ఇంక చెప్పడం చేతకాక అవుట్ బరస్ట్ అయిపోయి ఓ ఓ ఓ ఓ ఓ అని ఏడు చేస్తున్నాడండి. పాపం రామచంద్రుడు లక్ష్మణుడి కేసు చూసి నవ్వుతున్నాడు. ఇప్పటిదాకా మన్ని ఓదార్చాడు. ఇది మనిషికి మనిషిగా ఉన్నాను అనుకునేవాడికి తేడా. రాముడు మనిషి అని ఎందుకు అంటున్నా అంటే, కష్టం వచ్చింది, తన కష్టం కోసం తను ఏడవలేదు. తన రాజ్యం పోయింది, అడవిలో పడ్డానే, రాజ్య సుఖాలన్నీ కూడా తన నుంచి కోల్పోయానే అని ఏడవలేదు రాముడు. తనని నమ్ముకొచ్చిన ఒక మనిషిని తను సాప సాకలేకపోయానే, కాపాడలేకపోయానే అని ఏడిచాడు తప్ప. అదైనప్పటికీ పాపం సుగ్రీవుడు ఒక సలహా ఇచ్చేటప్పటికీ తమాయించుకుని మళ్ళీ వెంటనే కంట్రోల్ చేసుకోగలిగాడు, మళ్ళీ కాస్త నార్మల్ కాగలిగాడు. కానీ సుగ్రీవుడు తన కష్టాన్ని చెప్పుకుంటూ ఓ ఓ దొల్లి దొల్లి ఏడిచేస్తుంటే రాముడు ఊరుకోవా, ఊరుకో నేను చేస్తాను కదా అని చెప్పినా ఊరుకోలేకపోయాడండి ఆయన. ఇది మనిషికి మనిషిని అనుకున్నవాడికి తేడా. అంటే అప్పుడప్పుడు తనకి తెలియకుండా తను కూడా ఒక్కొక్కసారి కొంచెం ఈ ప్రకృతి ప్రభావంలోకి పోతూ ఉండొచ్చు. కానీ తానంటే ఏమిటో మళ్ళీ ఒక్కసారి తెలుసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ తన యొక్క స్వరూపాన్ని తాను పొందగలగడం అనేది మనిషికి లక్షణం అండి. తప్పు చేయకుండా ఉండడం మానవ లక్షణం కాదండి. చేసిన తప్పుని గుర్తించి దాంట్లోంచి వెనక్కి తిరగగలగడం మానవత్వం అండి. అది మనిషి చేయాల్సిన పని. రావణాసురుడు దేవతల చేత నేను చావను, యక్షుల చేత నేను చావను, కిన్నర కింపురుష గంధర్వ నాగ ఎవడి చేత నేను చావను అని ఆయన వరం కోరుకున్నాడు. మనుషుల చేత చావు లేకుండా అని వరం అడగలేదండి. చాలామంది చెప్తారు మరిచిపోయి అడగలేదండి అని కదా. మరిచిపోయి కాదండి, ఛీ, మనుషుల చేత అసలు వీళ్ళని ఒక వస్తువుగా లెక్క పెట్టనే లెక్క పెట్టలక్కలేదు అని వాడి ఉద్దేశం అండి. ఎందుకంటే మనిషిగా ఉండడం అనేది ఎవరికీ సాధ్యం కాదు.
మనిషిగా ఉండడం అనేది మనందరం మనుషులం అని అనుకుంటున్నాం, కానీ మనిషిగా ప్రవర్తించగలగడం అనేది it's too a difficult task. చాలా కష్టం అండి అది. ఎందుకంటే ఇలాగా సహనంతో తట్టుకుని తిరిగి మళ్ళీ ఒక్కసారి వెనక్కి రావడం సాధ్యమండి? మన లోపల ఒకసారి పగ కలిగితే ఆ పగయే పట్టి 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 పీడిస్తూ ఉంటుందండి. తెలిసిన వాడికైనా, తెలియని వాడికి తెలిసిన వాడికి కూడా తప్పదండి. మీకు మరో సన్నివేశం చెప్తా. సీతమ్మని వెతుకుతూ రాముడు లక్ష్మణుడు ఇద్దరు బయలుదేరారు. బయలుదేరినప్పుడు అక్కడ కొండ గుహలు ఉన్నాయి, పెద్ద పెద్ద కొండలు, కొండ గుహలు ఉన్నాయి. రాముడికి అప్పుడే సీతమ్మని పాపం కోల్పోయి వెతుక్కుంటూ వచ్చాడేమో. అడుగుతున్నాడు ఆయన అక్కడికి వచ్చి, హే కొండల్లారా సీతని చూశారా? హే చెట్లల్లారా కొండల్ని చూశారా? హే లేళ్లలారా మా సీతమ్మని చూశారా? ఇంకొక నదిని చూసి హే గోదావరి సీతమ్మని చూశావా? కనిపించిన ప్రతి వస్తువుని పట్టుకుని పాపం రాముడు అడుగుతున్నాడండి, సీతమ్మని చూశావా చూశావా అని. కొండల దగ్గరికి వచ్చినప్పుడు ఆ కొండ గుహలు ఉన్నాయి, పెద్ద పెద్ద కొండలు, ఆ కొండల పై ఎత్తులో గుహలు ఉన్నాయి. కింద నుంచి రాముడు అడుగుతున్నాడు, హే కొండల్లారా సీతమ్మని చూచారా? కొండ గుహల దగ్గరికి వచ్చి అడిగితే ఏమవుతుందండి మళ్ళీ నది సౌండ్ రీవైబ్రేట్ అవుతుంది కదా మళ్ళీని, మళ్ళీ ఆ సౌండ్ వెనక్కి తిరిగి వస్తుంది. తననే ఆ కొండలు అడుగుతున్నట్టు అనిపించిందండి. సీతమ్మని చూశారా అని అవి అడుగుతున్నాయి తనని అని అనిపించింది. రాముడికి కోపం వచ్చింది. నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మళ్ళీ నన్ను అడుగుతారా అంటే నన్ను ఆక్షేపిస్తున్నట్ట నువ్వు? కోపం వచ్చింది రాముడికి, తట్టుకోలేకపోయాడు. కొండ గుహల దగ్గరికి వచ్చి అడిగితే ఏమవుతుందండి మళ్ళీ నది సౌండ్ రీవైబ్రేట్ అవుతుంది కదా మళ్ళీని, మళ్ళీ ఆ సౌండ్ వెనక్కి తిరిగి వస్తుంది. తననే ఆ కొండలు అడుగుతున్నట్టు అనిపించిందండి. సీతమ్మని చూశారా అని అవి అడుగుతున్నాయి తనని అని అనిపించింది. రాముడికి కోపం వచ్చింది. నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మళ్ళీ నన్ను అడుగుతారా అంటే నన్ను ఆక్షేపిస్తున్నట్ట నువ్వు? కోపం వచ్చింది రాముడికి, తట్టుకోలేకపోయాడు ఆయన. ఒక రాక్షసుడు నా సీతమ్మని ఎత్తుకుపోతాడా? నేను ఇప్పుడు ఏం చేస్తానో తెలుసునా? ఈ బాణం తీసి జగత్ సశైలం పరివర్తయామ్యహం. అసలు ఈ కొండలు లేకుండా నేను ప్రశ్న అడిగితే సమాధానం చెప్పాల్సింది పోయి మళ్ళీ నాకే క్వశ్చన్ వేస్తాయి ఈ కొండలు. అంచేత అసలు ఈ కొండలేవీ లేకుండా మొత్తం పిండి చేసి పారేస్తా అని తన దగ్గరుండేటువంటి ఒక బ్రహ్మాస్త్రాన్ని తీసి మొత్తం ఈ కొండలు, చెట్లు, అడవులు, కోనలు, నదులు అన్నీ లేకుండా పోయేటట్టు చేస్తానని బాణం తీశాడు. కోపం తట్టుకోలేకపోయాడు.
నిజానికి కోపం ఎక్కువగా కలవాడు లక్ష్మణస్వామి. రాముడికి కోపం ఉండేది కాదు. అలాంటిది రాముడికి కోపం ఎక్కువైపోయేటప్పటికీ పాపం లక్ష్మణస్వామి కాస్త తగ్గిపోయి పాదం పట్టుకున్నాడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామా వదిలేవా, ఎవడో ఒక్కడు చేశాడు తప్పు, చెట్లు తప్పులు చేయలే, కొండలు తప్పులు చేయలే, కోనలు తప్పు చేయలే, అసలు రాక్షసులంతా కూడా తప్పులు చేయలే, రావణాసురుడు చేశాడు తప్పు. ఒక్కడు చేసిన తప్పుకి అందరినీ మనం శిక్షించడం తప్పు కదా. నువ్వు మనిషివి కదా, బుద్ధిమంతుడివి కదా, నీలాంటి బుద్ధిమంతుడే ఇట్లాగ దిగులు పడిపోతే ఇక సామాన్యుల సంగతి ఏం కానయ్యా రామా, ప్లీజ్ ప్లీజ్ బాణం వేసి మొత్తం ఈ జగత్తునంతటిని కూడా ఇట్లా నాశనం చేసే ఉద్యమానికి నువ్వు స్వస్తి చెప్పాలి రామా, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్ అన్నాడు. ఇదండి మనిషి అంటే. తనకి తెలియని ఆవేశంలో కోపంలో ఏదో చెయ్యబోయాడు ఆయన. కానీ లక్ష్మణస్వామి మళ్ళీ తనకి ఒకసారి కాస్త నచ్చ చెప్పి తన్ని కాస్త బతిమాలేటప్పటికీ అంత కోపం నుంచి రామచంద్రుడు పాము తన కుబుసాన్ని విప్పినట్టుగా, పాము తన పైనుండే పొర విప్పేస్తూ ఉంటుంది కదా, అట్లాగా ఒకసారి తన కుబుసాన్ని విప్పినట్టుగా కోపాన్ని మళ్ళీ తీసి పక్కన పెట్టి, సర్లే నువ్వు చెప్తున్నావు కదా, ఇప్పుడు నేనేం చేయను, సరే పద మన దారిని మనం వెతుక్కుంటూ పోదాం అన్నాడు. అంత కోపాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ తన యొక్క కార్యక్రమాన్ని తను ప్రారంభించుకున్నాడు. ఇది మనిషి అంటే. మనిషి అన్న తర్వాత కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఇలాంటివి ఎప్పుడు ఇందులో ఏదో ఒకటి, అన్నీ అని చెప్పలేము, కొన్ని లేదు ఒక్కొక్కటి అప్పుడప్పుడు మనిషిని ప్రభావితం చేస్తుంటాయి ఈ ప్రకృతిలో బతుకుతూ ఉండేటప్పుడు. కానీ అలాంటి వాటిని తట్టుకోవడం, అవి తనని ఆక్రమించకుండా చూసుకోగలగడం, ఒకవేళ ఆక్రమించినా వెంటనే తిరిగి అందులోంచి వెనక్కి తిరిగి రాగలగడం, తన యొక్క లక్ష్యం నుంచి తాను వెనక్కి జారకుండా ఉండగలగడం, ఇది మనిషికి లక్షణం అండి. అప్పుడప్పుడు మనకి కలిగిన కష్టం చూసుకోగానే ఎవడు లోకుగా దొరికితే వాడి వల్ల మనకి ఇది వచ్చిందని అనిపిస్తుందండి. మనకందరికీ కూడా తెలుసు. పొద్దున నిద్ర లేవగానే తక్కమని తలుపు తగిలి ఈ నెత్తి మీద ఇంత బొప్పి కట్టింది అనుకోండి, ఏమంటామండి వెంటనే మనం? ఎవడి మొహం చూశానో ఏమిటో నాకు ఈ పొద్దున లేవగానే తగిలింది. ఏమండి వాడి మొహం చూస్తేనే వస్తుంది వీడికి. వీడు లేచి తన మొహమే చూసుకుని ఉంటాడండి వీడు. మొహం చూడడం వల్ల రాలే, తన అజాగ్రత్త వల్ల తగిలింది తనకి ఈ దెబ్బ.
అని అనుకుని తనకి తగిలిన దెబ్బని అనుకూలంగా భావించగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? చాలా తక్కువ. ఎప్పుడు వీడి మీద తోసేద్దామా, వాడి మీద తోసేద్దామా, తప్పు మన మీద పెట్టుకుందామని ఎప్పుడు ఎవ్వడికి అనిపించదండి. ఎప్పుడు ఏది ప్రపంచంలో జరుగుతున్నా మనకేది జరగాలో మన వల్ల మనకి జరుగుతోంది తప్ప వీడి వల్లో వాడి వల్లో వాడి వల్లో మరొకడి వల్ల ఎప్పుడు ఏది జరగదు. ఏదైనా కానివ్వండి, అది కష్టమో సుఖమో వాటెవర్ it is, మనం చేసుకున్న దానివల్ల మనకు కలుగుతుంది. ఇలా అనుకోగలిగితే తను తట్టుకోగలుగుతాడు. ఇది రామచంద్రుడు మనకి చూపించినటువంటి ఒక గొప్ప పాఠం అండి. ఆయన మనకి నేర్పినటువంటి ఒక గొప్ప పాఠం. ఇలాంటి ఎన్నో సన్నివేశాలు మనకి రాముడిలో కనిపిస్తాయి. ఎన్నెన్నో సందర్భాల్లో తను అప్పుడప్పుడు తట్టుకోలేక దానికి బానిసైపోయాడు. కానీ వెంటనే ఎవడో ఒకడు సజెస్ట్ చేయగానే టక్కుమని మళ్ళీ తన స్వస్థత చేకూర్చుకుని మళ్ళీ ఒక్కసారి వెనక్కి వచ్చి I'm sorry, it's not their mistake, it's my mistake. మనకి సీతమ్మ దగ్గర కనిపిస్తుందండి, భరతుడి దగ్గర కనిపిస్తుంది ఇట్లాంటి సన్నివేశం. లంకలో హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు రాముడి దగ్గరించి నేను వచ్చాను అని విశ్వాసం కలిగించాడు హనుమంతుడు. కలిగించగానే సీతమ్మ అడిగిందండి, ఆ రాముడు బాగున్నాడు, పదేళ్ళైంది నేను వచ్చి ఇక్కడ పడి, కనీసం ఇప్పటిదాకా నన్ను పట్టించుకోను కూడా పట్టించుకోలే. రాముడు అంతే, లక్ష్మణుడు అంతే, ఇద్దరూ సమర్థులే, కానీ ఏం చేస్తా, నా కర్మ ఇలా కాలింది అలాంటి వాళ్ళని పట్టుకున్నందువల్ల అన్నట్టుగా మాట్లాడిందండి. మొట్టమొదట్లో సీతమ్మకి ఆ ఆవేశం వచ్చేసినప్పుడు అలా అనేసింది. కానీ వెంటనే తెలుసుకుందండి, ఇది రాముడి తప్పు కాదు, లక్ష్మణుడి తప్పు కాదు. మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయ. రాముడి తప్పు కాదు, నేను చేసినటువంటి లోపం వల్లనే నాకు ఈ కష్టం వచ్చింది తప్ప ఇందులో రాముడికి లక్ష్మణుడికి బాధ్యత లేదు సుమా డిక్లేర్ చేసిందండి. అలా డిక్లేర్ చేసింది కనుకనే రాముడు అక్కడికి రాగలిగాడండి. తర్వాత ఆ ఇదంతా నీ తప్పే, చూస్తూ కూర్చున్నావు నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతుంటే అని అందనుకోండి, ప్రాబబ్లీ రాముడు వచ్చిండేవాడు కాడేమో అని మనకు తెలియదు. కానీ మనిషిగా ఎట్లా ఉండాలో మనకి నేర్పిందండి. భరతుడి సంగతి మీ అందరికీ తెలుసును కదా. పాపం భరతుడు రాముడు అడవికి వెళ్ళడానికి కారణమయ్యాడు. ఎందుకంటే కైకమ్మ భరతుడికి పద్నాలుగేళ్ళు రాజ్యం, రాముడికి పద్నాలుగేళ్ళు వనవాసం అని కోరింది. నిజానికి ఆ విషయం భరతుడికైతే తెలియదు, ఎందుకంటే ఈయన ఎక్కడో దూరంగా మేనమామ గారింట్లో ఉన్నాడు ఆయన.
రాముడు అడవికి వెళ్ళిపోయిన తర్వాత దశరథ చక్రవర్తి ఏడు రోజుల్లో చనిపోయాడు. చనిపోయిన వెంటనే మంత్రులంతా కూడా కబురు చేశారు భరతుడిని అర్జెంటుగా రమ్మని. వెళ్ళి కబురు చేస్తే భరతుడిని తీసుకొచ్చారు. భరతుడు రాజ్యంలోకి రాగానే చూశాడు, అక్కడ అంతా ఎంత శ్మశానంలా కనిపిస్తోంది, ఎక్కడ ఎక్కడ ఆనందం లేదు, పొంగులు. ఇదివరకు ఎప్పుడు అయోధ్య నగరం అంటే కళకళ కళకళ ఆడుతూ ఉండేది ఎప్పుడు కూడాను. అలాంటిది ఇప్పుడు ఈవేళ తను తిరిగి వచ్చేటప్పుడు చూస్తే ఎక్కడ చూసినా ఆ శ్మశాన వాతావరణం, ఎక్కడ చూసినా అది శుభ్రం లేదు, శుచి లేదు. ఎందుకంటే అప్పటికి సుమారుగా ఏడు ప్లస్ నాలుగు పదకొండు రోజులుగా ఆవిడకి తిండి తిప్పలే. ఎందుకంటే శవం ఊళ్ళోనే పడుందండి రాజుగారు, ఇంకా సంస్కారం కాలే ఇంకా దాన్ని దాన్ని ఆయిల్ బాక్సులో పెట్టారు. దాన్ని ఎలా రక్షించాలి కదా బాడీని, అంచేత బాడీని అలా రక్షిస్తూ కూర్చున్నారు అంతాను. ఊరు తుడిచేవాళ్ళు లేడండి, రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు లేడు, అంతా వాతావరణం భయానకంగా ఉంది. ఏమిటి ఇలా ఉంది అనుకుంటూ నేరుగా అమ్మగారి దగ్గరికి వెళ్ళాడు, కౌసల్య కైకమ్మ దగ్గరికి. వెళ్ళేటప్పటికీ ఆవిడ్ని చూస్తే ఆవిడ ఆకారం కూడా అలానే ఉంది. అమ్మా ఏ నాన్నేరి అని అడిగాడండి ఆయన. అడిగితే ఏ తల్లి అని ఏం చెప్తున్నాండి? కానీ కైకమ్మ ఏం చెప్పిందో తెలిసినా, నాయన పుట్టిన ప్రతివాడికి ఏ గతి తప్పదో మీ నాన్నకి అదే గతేయా. కైక తన భర్త గారి యొక్క మరణ వార్త తన కొడుక్కి చెప్తోందండి. ఎంత ప్యాసివ్గానో, పుట్టిన ప్రతివాడికి ఏ గతి తప్పదో మీ నాన్నగారికి అదే గతి పట్టిందాయా హా అన్నాడు. పాపం పడిపోయాడు. వెంటనే ఆవిడేమందో తెలుసునండి, ఏమో రాజు కావలసిన వాడవయా, అంతలా మరీ బొత్తిగా దిగులు చెందకూడదు లేలే అని. దాంతో పుండు మీద కారం చల్లినట్టు అయిందండి. నన్ను రాజు అంటుందండి ఈవిడే, నన్ను రాజు అంటుందండి. రాజు దశరథుడు. ఒకవేళ దశరథుడు కాకపోతే రామచంద్రుడు కావాలి, కుటుంబంలో పెద్దవాడు కదా రాజు అంటే. తను కాదు రాజు. అమ్మా ఏమైంది నాన్నగారికి అని అడిగాడు ఆయన. అడిగితే చెప్పేసింది ఇలాగ తండ్రి గారు వెళ్ళిపోయాడా. మరి తండ్రి గారు వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయాడమ్మా, ఏమంటూ వెళ్ళిపోయాడమ్మా అంటే రామా రామా అంటూ వెళ్ళిపోయాడా అంటే రాముడు లేడా ఏమిటి? లేడు కదా, అడవికి వెళ్ళాడు కదా. అడవికి పంపించారా? ఎందుకు పంపించారా? తప్పు చేశాడా రాముడు? షప్ నోర్మోయ్. అదేంటమ్మా రాముడు తప్పు చేస్తాడా? నీకేం బుద్ధి ఉందా అడగడానికి అలాగా? రాముడు తప్పు చేసేవట, మరి రాముడు ఎందుకు పంపించారు అడవికి? నేనే నీకోసమని అడిగానా, నీకు రాజ్యం ఇమ్మందామని నేను అడిగాను, అడవికి నేనే పంపించాను, ఆయన అడవికి వెళ్ళాడు, ఈయన తట్టుకోలేక ప్రాణం పోయింది, ఇప్పుడు నువ్వే రాజువి అంది.
ఇంకా భరతుడికి తట్టుకోలేకపోయాడు. వెంటనే కత్తి తీసి తల్లి యొక్క తలని కట్ చేసేద్దామని అనుకున్నాడు. అప్పుడే అక్కడే శత్రుఘ్నుడు వచ్చి పట్టుకున్నాడు. ఆగాడు. అప్పుడు అంటాడండి భరతుడు, తప్పెవరిది ఇప్పుడు ఇందులో? రాముడు వనవాసానికి వెళ్ళడంలో తప్పెవరిదండి? కైకద్ద తప్ప లేదండి. కైకకు కూడా ప్రేరణ కలిగించింది ఒక ఆవిడ, మంధర అని వెనకాతలుంది చూసారా, ఈవిడ ఆవిడకి పోరి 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 బుర్రని పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసేసింది ఆవిడ కదా.